హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఆవలింత ఎందుకు వస్తుందో, దాని వెనుకున్న అసలు కారణాలేంటో తెలుసుకుందాం. ఆవలింత అంటే తెలియని మనుషులుండరు. తుమ్ములు, ఆవలింతలు రావడం సాధారణమే. మనుషులే కాకుండా కుక్కలు, పిల్లులు, కొన్ని ఇతర జంతువులు కూడా నోరంతా తెరిచి ఆవలించడం జరుగుతుంది. ఆవలింతలు నిద్రకు ఆరంభ చిహ్నంగా కొందరు భావిస్తారు. బాగా తిన్నప్పుడు లేదా బాగా అలసిపోయినప్పుడు కూడా ఆవలింతలు వస్తాయి. కానీ ఆవలింత గురించి అదే పనిగా ప్రస్తావించినా, ఆలోచించినా ఖచ్చితంగా ఆవలింత వస్తుంది. అంతేకాదు, ఎదుటివారు ఆవలించినా ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. ఇది అసంకల్పిత కండర చర్య, అంటే మన ప్రమేయం లేకుండానే జరుగుతుంది. అయితే దీని వెనుకున్న లాజిక్ని మాత్రం శాస్త్రవేత్తలు ఇంకా పూర్తిగా కనుక్కోలేకపోయారు. ఇంకా దీనిపై ప్రయోగాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే వైద్యులు చెప్పిన దాని ప్రకారం శరీరం అలసటకు లోనైనప్పుడు ఆవులింతలు వస్తాయి. మరి ఆవులింత రావడానికి కారణాలేంటి? ఆవులింత అనేది అంటువ్యాధ అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇలాంటి ఆసక్తికర విషయాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పదకొండు వారాల వయసున్న గర్భస్థ శిశువు కూడా ఆవులిస్తుందని అధ్యయనాలు చెప్తున్నాయి. అంటే మనం గర్భంలో నుంచి బయటకు రాకముందే ఆవులించామన్నమాట. పిల్లలు రెండవ త్రైమాసికంలో ఆవులించడం మొదలు పెడతారు. ఆవులింతలు అంటువ్యాధి రకానికి చెందినవి కాకపోయినా ప్రతిస్పందన రకానికి చెందినవని ఆరోగ్యకరమైన చర్యగా చెప్తారు. ఇవి ఎందుకు వస్తాయంటే శ్వాసక్రియ జరగవలసినంత వేగంగా జరగకుండా ఉన్నప్పుడు దేహానికి గాలి సరఫరా తగ్గిందని మెదడు గుర్తిస్తుంది. ఎక్కువగా గాలిని తీసుకోమని శ్వాసక్రియను ఆజ్ఞాపిస్తుంది. అందువల్ల ఎక్కువగా గాలిని లోపలికి గ్రహించేందుకు వీలుగా రెండు దవడలను వెడల్పుగా చాపి నోరు తెరుచుకునేటట్లు చేస్తాము. దీన్నే ఆవులింత అంటారు. ఆవులించడం వల్ల మెదడుకి రక్త ప్రసరణ బాగా జరిగి మెదడు మరింత షార్ప్గా పనిచేస్తుంది. మనకు ఎక్కువ ఆవులింతలు వస్తున్నాయంటే మెదడు తనని తాను యాక్టివ్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తుందని అర్థం. విసుగు, ఆతృత ఎక్కువైనప్పుడు, అలసిపోయినప్పుడు శ్వాసక్రియ జరగవలసినంత వేగంగా జరగదు. ఆవులింత దీన్ని భర్తీ చేస్తుంది. ఆవులింత వల్ల శరీరానికి కొంత రిలాక్సేషన్ కలుగుతుంది. మనకు వచ్చే ఒక్క ఆవులింత సగటు ఆరు సెకండ్ల వరకు ఉంటుంది. మనిషి సగటు జీవితంలో నాలుగు వందల గంటలు ఆవులించడానికే పోతాయి. అంటే మనం జీవితంలో పదహారు నుండి పదిహేడు గంటలు ఆవులిస్తామన్నమాట. ఆవులింత గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.